కొంచెం వాటర్ పోసిన కదా, ఇప్పుడు చూద్దాము ఎట్లా అయింది అన్నది. ఏ రకంగా అయింది చూడు. ఇట్లా ఫ్రై. ఇక ఒక్క చెంచా పెట్టుకొని తింటే ఇక ఏ నాన్ వెజ్ పక్కకు పెట్టేస్తాం, <laughs> అంత బాగుంటుంది టేస్ట్.
నాన్ వెజ్ తోటి
చేసుకున్న వాళ్ళు కూడా ఇష్టపడి ఇట్లా బాగుంటుంది. ఇక రెడీ అయింది. ఇక మనము టేస్ట్కి తగ్గం, మనం తగ్గం, అన్నీ మంచిగా ఉంటున్నాయి అమ్మా అని అనకుండ్రి, ఎందుకంటే మంచిగానే ఉంటాయి, కమ్మగానే ఉంటాయి. చేసుకొని నాకు లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ వెంటనే. ఇక నచ్చితే చేసుకోరు, లేకుంటే వదిలేయండి. సరే,
రెడీ. మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు అయ్యో meal maker fry.
కర్రీ?
Meal maker fry కర్రీ ఉంది, గ్రేవీ తోటి ఉన్నది.
Wow, మన దాంట్లో curry ఉంది,
మీల్ మేకర్ ఫ్రై అంటే పిల్లలకు లంచ్ బాక్స్ గుడక అవసరం వస్తుంది, అంత బాగుంటుంది. ఇది కొంచెం మసాలా అంటే మామూలుగానే మసాలా అంటాం కానీ అది టేస్ట్గా, ఎందుకంటే ఇక ఈ కాలానికి తగ్గట్టు వేస్తున్నా.
స్పెషల్ మసాలాని అయితే వేస్తున్నావు. ఆ మసాలా ఎట్లా రెడీ చేయాలో కూడా చూపెట్టేటట్టున్నావు కదా, అన్నీ పెట్టుకున్నావు.
ఎందుకంటే సూప్ పెడతాం, మరి సూప్ పెడితేనే తెలుస్తుంది, సూప్ పెడితేనే తెలుస్తుంది వాళ్ళకు ఎట్లా అన్నది.
అన్ని క్లియర్గా.
ఎందుకంటే ఆ మసాలా మనకు అప్పటికప్పుడు చేస్తేనే ఇది బాగుంటుంది. మిల్ మేకర్ ఇది సోయా అంటారా, మేమైతే మీల్ మేకర్ అంటాము.
సోయా అని కూడా అంటారు.
ఇక ఈ రోజులలో సోయా అంటారు, ఏదంటారు.
సోయా చంక్స్
ఇది ఆరోగ్యానికి అయితే మంచిది. ఇట్లా పెద్ద పెద్దగా ఉండేటి తీసుకుంటారా మీ ఇష్టం, చిన్నవి కూడా తీసుకోవచ్చు మీ ఇష్టం. ఇవి పెద్దగానే ఉన్నాయి, సైజు మీ ఇష్టం కదా.
సైజ్ చిన్నవి కూడా ఉంటాయి.
చిన్నవి కూడా ఉంటాయి, పెద్దవి తీసుకోవచ్చు. ఇంకా చిన్నగా కట్ చేసుకోవాలంటే రెండు వక్కలు ఉడక వేసుకోవచ్చు ఫ్రై చేసుకుంటే, అట్లా మీ ఇష్టం. ఇక నేనైతే ఇట్లనే చేస్తా, అట్లా చేస్తే ఇట్లనే చేస్తా, ఈ రకంగానే చేస్తా ఇట్లనే.
ఇట్లా చేస్తావా? సూపర్. ఫ్రై అయితే మన దాంట్లో లేదు, మమ్మీ ఫ్రై తోటి కూడా ముందు కట్ చేసింది.
ఇక కమ్ముతారు. <laughs> చాలా రకాలు చేస్తుంది,
మసాలా కర్రీ ఉంది, గ్రేవీ కర్రీ ఉంది, అన్ని కర్రీస్ చేసినావు కానీ అంటే ఇట్లా గ్రేవీ లాగా చేసినావు, కానీ ఫ్రై లాగా మాత్రం ఇంతవరకు మన దాంట్లో లేదు.
గ్రేవీ లాగా చేసిన చెయ్యలే చెయ్యలే చెయ్యలే.
చేసేస్తుంది, సూపర్ ఉంటది ఇది కూడా.
ఇప్పుడు చేస్తా, ఎందుకంటే ఇంకో రకాల ఇంకా 2-3 రకాలు ఉంటాయి, చేస్తా అవి చెప్పా ఇప్పుడే,
అవును. <laughs> స్నాక్స్ లాగా కూడా చేస్తుంది మమ్మీ, అట్లా కూడా వస్తుంది.
సీక్రెట్ చెప్పా. అన్ని రకాలు చేస్తా, ఎన్ని రకాలు చేస్తాను. మనము ఏంటంటే ఇది నాన్ వెజ్ లాగా కూడా వేరే చేస్తా, అది కూడా ఇక చేసినాక చెప్తా, ఇప్పుడే చెప్పా.
అవునా, చేద్దాము.
చేద్దాం. ఇక అది ఎప్పుడెప్పుడు చేసుకొని మీరు ఏంటంటే కాలేజీకి పోయినా కానీ పెట్టుకుని పోతారు కదా బాక్స్లో.
అవును,
ఈ మిల్ మేకర్ ఉంటుండే, ఇక మన కూరగాయలు అయితే తింటానుకుంటే తెంపి వండుతుంటే అప్పుడప్పుడు ఇట్లా వండుతుంటే ఇక మంచిగా ఉంటుందని.
అవును.
మనం ఏంటంటే నాన్ వెజ్ పెట్టుకోనియరు కదా,
ప్రతి ఇంట్లో ఉంటది. మంచి ప్రోటీన్ ఫుడ్ ఇది, మంచి ప్రోటీన్, సూపర్ ప్రోటీన్.
ప్రోటీన్ ప్రోటీన్ బాగుంటుంది.
పిల్లలకైతే పెట్టడానికి అయితే ట్రై చేయాలి ఇది.
పిల్లలు ఇష్టపడతారు ఉడక, ఇది బాగా ఇష్టపడి తింటారు. ఇక ఎంత ఇష్టపడి తింటారో. ఇక నేను ఈ మసాలా అట్లా చేస్తా. మసాలా అంటే మసాలా కాదు, కమ్మతనంలో సూపరో సూపర్. ఇక మనం అట్లా చేసుకుందాం, మళ్ళీ ఒకసారి అరుచుకుంటాను.
అరుసుకుందాం.
అందరికీ నమస్తే. మంచిగా ఉన్నారా మీరు? నేనైతే మంచిగా ఉన్నా.
మేము మంచిగా ఉన్నాం.
మంచి మంచి వంటలతోటి ఫ్రైలతోటి ఉడక మేము ముందుకు వస్తున్నా. ఏంటంటే నాన్ వెజ్ వాళ్ళు కాదు, వెజ్ వాళ్ళు ఉడక ఎంత కమ్మగా తిందాము, ఎట్లా తిందాము అన్నది ఉడక మేము ముందుకు వస్తున్నా. ఎందుకంటే ప్రతి వంట ఉడక నేను చేసుకొని తినుకుంటా. నేను ఇట్లా నేను చేసింది నాతోటే ఉండద్దు, మీకు అందరికి షేర్ చెయ్యాలి అన్నది నా ఆరటము, నాది లెక్క అట్లా.
<laughs> అన్నీ మంచిగా ఉంటున్నాయి, అన్ని సూపర్ అని అంటుర్రు అని అనుకోకుర్రి, అన్ని సూపరే ఉంటాయి.
ఇక సూపర్ ఉంటేనే చేస్తా, లేకుంటే చెయ్య. సూపరే.
<laughs>
ఎందుకంటే ఆ టేస్ట్, అది కర్రీ ఎట్లా చేసుకుంటే ఎట్లా కమ్మ ఉంటుంది అన్నది నాకు ముందే తెలిసి ఉంటే నేను చేస్తాను, లేకుంటే చెయ్య, ముట్టనే ముట్ట. ఇక కమ్మనే ఉంటుంది, ప్రతి చేసింది కమ్మనే ఉంటుంది. ఎందుకంటే కమ్మ ఉండదని కదా నాకైతే.
మేము చిన్నప్పటి నుండి తిన్నోళ్ళము. ఇక మీరు కూడా చేసుకోవాలని నేను అట్లా అమృతం అద్భుతం అని మాట్లాడితే అన్నిటికీ అదే చెప్తున్నావు అని అంటున్నారు, కానీ అన్ని మంచిగా చేస్తుంది మమ్మీ.
ఏ చెప్పండి అట్లా అట్లా అన్నా మంచిదే అనుకో. ఎందుకంటే అన్నంత మాత్రం కూడా మేమేం ఫీల్ కాము. ఇక అందరు చేసుకొని తింటేనే ఇది అన్నం అంటే ఏంది, ఇది 5 ఏళ్ళు నోటకోవాలంటే ఎంత కమ్మ ఉంటే పోతుంది, నాలుక ఎన్ని కోరుకుంటది, <laughs> నాలుక ఎన్ని కోరుకుంటది.
అవును.
మంచిగా లేకపోతే నాలుక మీద పెట్టబుద్ధి కాదు, అది విషయం. ఈ నాలుక అట్లున్నది, ఇట్లా తింటాం.
ఇదంతా ఇక ప్రాసెస్ చూపెట్టబోయే ముందు ఒక మంచి మాట చెప్పుగానే మమ్మీ.
మంచి మాటలు నచ్చుతున్నాయి మీకు?
నాకు నచ్చుతున్నాయి మమ్మీ, <laughs> నాకు నచ్చుతున్నాయి.
నీకు నచ్చుతున్నాయి. ఇగో శరీరానికైన గాయం కంటే మన మనసుకు కలిగిన గాయము అది మానిపోదు. మనసుకు కలగనియ్యద్దు గాయం అన్నది. తలిగిందనుకో మనకు మనం తలిగిస్తారు, కంపల్సరీ తలిగిస్తారు, మనసుకే తలిగిస్తారు. శరీరానికి తలిగింది పోతుంది, మనకు తక్కువ అవుతుంది, అంత మంచినే అవుతాం. ఎందుకంటే శరీరం మనము మనసు కలిగిన గాయంను మనంతల మనమే మోటివేట్ అయ్యి మనం మంచిగా ఆలోచించి అసొంటి పట్టించుకోక ధైర్యంగా మీరు ముందుకు సాగితే అది మీరు ఒక గెలుపులాగా.
ధైర్యంగా.
మీకు మీకే మానసికంగా ఇట్లా కుంగిపోయి ఇట్లా ఉన్నారనుకో, అలా ఛాన్స్ ఇచ్చినట్టు, ఏంటంటే గాయం చేసిన వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినట్టే, అలా ఛాన్స్ ఇచ్చినట్టే.
అవును.
మీరు ఏ దాంట్లో మీరు ఛాన్స్ ఇచ్చినట్టు ఉండకుర్రి, మీరు ఇంకా మోటివేట్గా ఉండుర్రి, మోటివేట్గా మాట్లాడుర్రి, మోటివేట్గానే ఉండుర్రి. వాళ్ళు మాట్లాడితే కూడా అవునా అట్లా నవ్వుకొని వదిలేయండి, ఎంజాయ్మెంట్గా.
<chuckles>
ఎందుకంటే మీరు గాయాలు చేసేటోళ్ళు ఉంటే, మీకు ఇబ్బందులు చేసేటోళ్ళు ఉంటే, మీకు ఎటకరం చేసేటోళ్ళు ఉంటే ఒక నవ్వు నవ్వి విడిచిపెట్టుర్రి, మీరు ఎంజాయ్మెంట్గా ఉండుర్రి, మీ మైండ్ థింకింగ్ మంచిగా ఉంచుకోర్రి.
మనసుకి
మీరు ఏం చేయాలన్నా కూడా మీ శరీరానికి ఏంటంటే హాని జరగదు. మనం టెన్షన్ ఇలా తీసుకున్నామంటే శరీరం అంతా ఊడిపోతుంది. ఇది విషయం. ఇది మంచి మాట నచ్చుతుంది అనుకుంటే నీకు నచ్చిందారా తేజ?
అవును, నచ్చింది.
ఇక నేనైతే ఇట్లా చెప్తా, ఇక ఈ అమ్మ ఇట్లా చెప్తుందని అంటారు. జీవిత అనుభవం, జీవితం జరిగింది, ఇవన్నీ నేను చూసుకుంటా వస్తున్నా, మేము ముందు పెడుతున్నా. ఇది ప్రతి అమ్మాయి ధైర్యంగా ఉండాలి, అబ్బాయి ధైర్యంగా ఉండాలి.
మానసికంగా ధైర్యంగా.
నాకు అదే కావాలి సంతోషం. ఎందుకంటే అన్నీ వస్తాయి, వరదలు మనసు వస్తాయి, ఇక కింద ఇట్లా అట్లా అట్లా ఇట్లా ఇవి కూడా తట్టుకోవాలి.
మెంటల్గా స్ట్రాంగ్ ఉండాలని చెప్తుంది మమ్మీ.
స్ట్రాంగ్ ఉండాలి.
మెంటల్గా స్ట్రాంగ్ ఉండకపోతే మనము మొత్తం మన బాడీయే కూలిపోయినట్టు అవుతుంది అని చెప్తుంది.
ఇది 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 స్ట్రాంగ్ ఉంచుర్రి, స్ట్రాంగ్ ఉంచుర్రి, మంచి థింకింగ్ నేర్చుకోండి, ఇదంతా కరెక్టే ఉంటుంది.
ఇది మెంటల్గా స్ట్రాంగ్ ఉండాలి. ఎవరు ఎన్ని మాటలన్నా ఇది స్ట్రాంగ్గా పెట్టుకుందాం, <chuckles> మానసికంగానైతే కుంగిపోవద్దు.
పెట్టుకోండి. ఇక నేనైతే ఇట్లా చేస్తా ఇక నడవని కథ నడవని దేవునికి చెప్పుకుంటా పోతా ఇక.
<chuckles> ఆ!
దేవుడా ఇట్లా అంటుంది ఏంది అంతే విషయం.
ఆ! గంతే.
కానీ ఎవరు ఎవరన్నా గిట్టనోళ్ళు కూడా ఒకటి యూట్యూబ్లో అన్నా కానీ నేను నవ్వుకుంటా, అవునా నేను వంట చూపిస్తున్నా, మంచి వంట చూపిస్తున్నా, ఎవరన్నా కూడా నాకేం కాదు.
ఆ! ఆ! నెగెటివ్ కామెంట్స్ అస్సలు పట్టించుకోదు మమ్మీ.
పట్టించుకోదు. నెగిటివ్ రానే రాదు, ఎప్పుడో ఒకటన్నా వస్తుంది కావచ్చు ఎవరన్నా సుండునోరలు
ఆ! ఆ! <laughs> ఆ!
అంతే సుండునోరు.
అంతే.
ఏ మనం అందరి బొక్కలు ఎక్కున్నామా? ఏళ్ళు 5 ఏళ్ళు ఒక్క రకంగా ఉన్నాయా మనుషులు కూడా అంతే.
లేవు. అట్లనే ఉన్నాయి. హ్మ్.
ఇక అది వదిలేయండి. ఇది ఇట్లా చేసుకుందాం, కమ్మ చేసుకుందాం, కమ్మగా తిందాం రా, కమ్మ చేసుకుందాం రా.
హుహుహు. చూపెడదాం. ఏమేం కావాలనో చెప్దాం. హ్మ్. హ్మ్.
ఇది మీకు మీరు ఎట్లా తింటారో నేను అట్లా చేసుకుని తింటా. 2 గ్లాసులు పోసి వాటరు గరం పెడుతున్నా.
చూపెడదాం.
గరం కానీ గరం అయినాక మసిలినాక నేను చెప్తాను.
హ్మ్.
నీళ్ళు మసులుతున్నాయి చూడండి. ఇట్లా మసిలేటప్పుడు మనం ఇవి వేసేసుకుంటాం. మనం ఎన్ని వేసుకుంటాం, ఒక కప్పు దాకా ఉంటాయి ఇవి. మీరు ఎన్ని వేసుకోవాలని మీ ఇష్టం మీకు అది విషయము. ఎందుకంటే ఎన్ని తినాలనుకుంటే అన్ని వేసుకోవచ్చు. మంచిగా నీళ్ళలో వేసి ఒక నిమిషం సేపు ఉడికించుకోవాలి. కొద్దిగా మెత్తబడ్డాక మనం నీళ్ళు అంపేసుకుందాం. వాటర్ అంపేసుకోవాలి.
ఒకటి జాలి.
జాలిలో ఉడికేయచ్చు, ఇట్లా వేయచ్చు. ఏం కాదు. ఇప్పుడు చల్లగా కావాలంటే చల్లటి వాటర్లో వేయాలి. చల్లటి వాటర్లో వేసినాక మనం ఇల్లు పిండేసుకుందాం. ఈ వాటరు వరవద్దాం. గరం వాటర్ వారవచ్చిన ఇట్లా కొంచెం కడిగేసి చల్లగా కానీ కొంచెం చల్లగా అయినాక నేను ఎట్లా పిండుతాను అన్నది చూపిస్తాను. ఇట్లా నీళ్ళు ఇట్లా విండూరు, మంచిగా విండూరు, ఏం లేకుంటే విండూరు, నీళ్ళు వాటర్ ఏం ఉండద్దు. ఇట్లా అంటే ఇట్లా స్పంజ్ లాగా ఉండాలి.
హ్మ్.
అన్నీ ఇట్లా విండుకోవాలి. ఇట్లా అంటే మనకి ఏం మాత్రం నీళ్ళు రావద్దు. ఇట్లా గట్టిగా విండాలి. ఈ ఫ్రైకి వాటర్ ఉండద్దు.
ఓకే.
ఇట్లా ఏ మాత్రం వాటర్ లేకుండా ఇట్లా విండుకోవాలి. ఇట్లా వాటర్ ఇవి ఉంటాయి కదా, పారబోసేసుకోవాలి. ఇట్లా గట్టిగా వండుకోవాలి. ఇలా చిన్నవి తీసుకున్నా ఏం కాదు, పెద్ద అయినా చిన్న అయినా ఏం కాదు.
హ్మ్.
ఇవైతే ఆరోగ్యానికి ఎంత మంచిదో మంచిది.
ఇట్లా.
వండుకునే చూడు. ఒక టీ స్పూను మిరియాలు. ఇంకా మసాలా చేస్తున్నా పక్క చూడుర్రి. ధనియాలు ఒక 2 టీ స్పూన్లు. ఇంకా కుడక మీరు పచ్చి కొబ్బరి ఉన్న వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి. నేనైతే ఎండు వేస్తున్నా, మీరు పచ్చిది ఉన్న వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఒక టీ స్పూను సోపు. సోప్ వేస్తున్నాం అంటారు, వేస్తే అనుకుంటారు కావచ్చు. సోప్ వేస్తే టేస్ట్ బాగా వస్తుంది. ఇగో దాల్చిన చెక్క, జాపత్రి, 3 ఇలాచీలు, ఒక 5 లవంగాలు, ఏం కాజు మీకు ఎంత పేస్ట్ కావాలనుకున్నా కానీ ఇంకా కొంచెం ఉడికేసుకోవచ్చు. మాకు ఇద్దరమే కాబట్టి తక్కువ గ్రేవీ తక్కువ కావాలని ఇట్లా వేస్తున్నా. ఇప్పుడైతే వేయించుకుందాం మనం. మంచిగా మాడకుంటే వేయించుకోవాలి, సన్న మంట మీద వేయించుకోవాలి, స్మెల్ వస్తుంటుంది మనకు. ఇది వేయించడం మీదకెళ్ళి కమ్మగా తనము, ఇక టేస్ట్ బాగా లెవెల్ ఉంటుంది. ఇట్లా మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్నాకనే అవి మంచిగా వేగినాయి చూడండి, ఎంత బాగా వేగినాయి ధనియాలైనా. మాడనియద్దు, ఇక బంద్ చేసుకుంటున్నా. ఇప్పుడు చల్లగా కావాలి పట్టుకోవాలండి. ఈ రకంగా వేయించుకున్నా. ఎట్లా చేసుకుందాం అన్నది ఇది పట్టుకుని ఇది మసాలా ఎట్లా ఏ టైంలో వేస్తానో చూపిస్తా, సరేనా? ఆయిల్ అయితే పోసుకున్నాం మనం. ఆయిల్ ఎంత పోసుకుంటామని దీంతో అయితే 3 పోసిన. ఇప్పుడు గరం కానీ ఆనియను ఇప్పుడు ఏంటంటే ఒక గడ్డ మనము ఎంత వేసుకుంటాం అన్నది మనకి ఇష్టము. ఎంత గ్రేవీ కావాలంటే అంత ఎక్కువ వేసుకోవచ్చు. ఫ్రైలా గుడక మనకు మంచి గోలించుకుంటే చాలు. గోలించుకుని మాత్రం మంచిగా గోలించుకోవాలి, మంచిగా ఎగాలి, ఎగితేనే మంచిగా ఉంటుంది. పేస్ట్ ఒక టీ స్పూన్ వేస్తున్నా. ఎన్నైనా ఫ్రెష్గా దంచుకునేది చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి కమ్మగా వస్తుంది. ఘాటు ఇట్లా కొడుతుంది చూడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత బాగా గోలాలి. గోలితేనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా పచ్చితనం పోవాలి. పచ్చితనం పోతేనే మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. మనము పచ్చితనం పోకుంటే కూడా మనకు ఉడికించుకున్నాడు ఇట్లా ఉంటుంది పద్ధతి. అది ఎట్లా చేసుకోవాలన్న ఫ్రై అన్నది మనం ఎట్లా చేస్తే ఎట్లా ఉంటుంది అన్నది ఈ రకంగా వచ్చినాక కొంచెం గులబడ్డాక పసుపు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ సగం. నేనైతే పసుపు ఎక్కువనే వేస్తా. ఈ ఉల్లిగడ్డలకు మాత్రం ఉప్పు వేస్తే జల్దీ గులబడుతుంది. మరియు 2 టీ స్పూన్లు వేస్తున్నా, కర్రీకి సరిపోతుంది. ఇప్పుడు మనము ఈ పసుపు వేసిన తర్వాత ఆనియన్కు ఇట్లా మనము ఉప్పు వేసినాం కదా, ఆనియన్ మంచి గోలుతుంది. నూనెకు ఆయిల్కు వేసుకుంటాం కదా ఉప్పు, టేస్ట్ బాగా వస్తుంది ఎప్పుడు గుడక. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం ఇప్పుడు అట్లా. ఇక నూనెకి ఇట్లా కొత్తిమీర గుడక కొద్దిగా అంత వేసుకుందాం ఇట్లా. మీరు కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవాలి ఈ టైంలో. కరివేపాకు లేదు నా దగ్గర, ఇక వేయలే.
టమాటా
టమాటా ఒక టమాటా పెద్దది వేసుకున్నాం. మంచి గోలాలి టమాటా గోలితేనే మంచిగా ఉంటుంది. ఇప్పుడు కారం వేసుకుందాం. దీంతో కారం ఉడుకుతుంది మన టమాటాతోటి కారం. మనము ఎంత తింటాము, ఇదైతే ఎక్కువ కారం ఉండదు, చూస్తే రెడ్డుగా ఉంటుంది కానీ ఇక టేస్ట్ మాత్రం మంచిగా ఉంటుంది కారం. ఇది మనము సీజన్కి తగ్గట్టు పట్టించుకోవాలి, పట్టించుకుంటే బాగుంటుంది. 2 టీ స్పూన్లు వేసిన ఇప్పుడు టమాటా ఉడకాలి. సన్న మంట మీద వేసుకోవాలి, ఎక్కువ మంట పెట్టకూడదు, మాడిపోతుంది. మాడిపోతే ఉడక మనకు మంచిగా ఉండదు. అది అండుట్లో ఉడుకుంటుంది. నీ చేతితోటి చేస్తే ఇట్లా అవుతుందమ్మా అని మీరు అంటారు కదా, అది మనం వంట చేసేది అది మన చేతిది వాటం కుడుకుంటుంది. ఏ టైం లేదు వేయాలి, ఏ టైం లేదు వేయాలి అన్నది కొంచెం చూడాలి, చూసుకొని వేసుకోవాలి. ఒకటిసేపు మూత పెడతా, ఈ టమాటా అయితే ఉడకని చూద్దాము.
మగ్గాలి.
ఇప్పుడు అట్లా ఉడికిపోతుంది. మనము ఆయిల్ ఇడుస్తుంది, టమాటా ఇట్లా సపరేట్ అవుతుందంటే, ఆయిల్ సపరేట్ అవుతుందంటే అప్పుడు టమాటా మంచిగా ఉడికినట్టు. ఇట్లనే ఉడికేసుకొని తినచ్చు, అంత కమ్మగా అనిపిస్తుంది నాకు టమాటా అంటే ఇష్టం. తేజ గుడక మిల్ మేకర్ ఇట్లా వేసి కలుపుతుంది చూడు. మంచిగా కలుపుకోండి, మంచిగా కలుపుకుంటే మంచిగా టమాటాతోటి ఇట్లా కమ్మగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే నేను మసాలా వేస్తాను.
మసాలా పట్టేసుకున్నావా?
ఈ మసాలా స్పెషల్ మసాలా ఇది దీనికి.
ఫస్ట్ పెట్టింది.
ఫస్ట్ నేను మసాలా వేసి పెట్టినా కదా, కాజుని, కొబ్బరి, ధనియాలు, మిరియాలు, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, జాపత్రి ఇవన్నీ వేసినా కదా. ఇదంతా ఫ్లేవరు. మనం మటన్ పక్కకు పెట్టి తింటాం. ఇక మనకు వెజ్ వాళ్ళు మంచిగా చూపించినామమ్మా మంచిగా ఉందని తింటారు గుడక, ఇష్టపడతారు గుడక, మంచిగా చూపించినామంటారు. ఇది తింటే మళ్ళా మళ్ళీ మళ్ళీ వేసుకొని తింటారు ఫ్రై, అంత బాగుంటుంది టేస్ట్, వదలకుండా తింటారు, అంత బాగుంటుంది. నాకైతే బాగా ఇష్టం. ఇక తేజ గుడికి ఇష్టమే, మా ఫ్యామిలీకి మొత్తం ఇష్టమే. ఇక మా పెద్ద బిడ్డనైతే ఊరికే అంటుంది, నువ్వు వంటలు బాగుంటాయమ్మా మమ్మీ, బా నువ్వు వస్తే నా నోరు మంచిగా ఉన్నప్పుడు వచ్చి మంచిగా చేసి పెట్టుమా, మొన్న మంచిగా ఉంది నోరు, జ్వరం తగ్గింది చేసి ఇచ్చి వచ్చిన. ఇప్పుడు కొత్తిమీర మనం ఎంత వేసుకుంటామన్నది, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా ఇట్లా వేసేసుకుంటాం. ఇంకా ఇక పచ్చిమిర్చి అక్కడక్కడ పచ్చిమిర్చి వస్తే మంచిగా ఉంటుంది కదా ఇట్లా వీటితోటి ఫ్రైకి అయితే ఇట్లా మనం మసాలా అంతా పట్టుకోవాలంటే కొద్దిసేపు మనం ఈ మసాలా వేసినాక కొద్దిసేపు ఎట్లా అంటే మూత పెట్టి పెట్టుకుందాం. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. అట్లా ఉడుకుతుంది కదా. కొన్ని వాటర్ వేసుకుందాం మనం. కొద్దిగా వాటర్ వేసుకుంటే వాటర్ ఇంకిపోతుంది, మసాలా పట్టుకుంటుంది.
మసాలా అన్నది మంచిగా పడుతుంది.
ఇప్పుడు మనం ఇవన్నీ వేసినాం కదా, వీటి పట్టుకొని ఈ ఏంటంటే ఈ
మీల్ మేకర్లు అనేది మంచిగా టేస్ట్గా వస్తుంది.
మీల్ మేకర్ మంచి టేస్ట్ వస్తుంది. గ్రేవీ కాకుండా ఇట్లా దగ్గరకు వచ్చేదాకా చూడాలి. ఈ పచ్చిమిర్చి అక్కడక్కడ వస్తే కొరుక్కొని తినాలని ఉంటుంది. ఇట్లా ఏంటంటే మొగోళ్ళకి ఇట్లా ఇష్టం ఉంటుంది. ఈ ఇట్లా పచ్చిమిర్చి ఇవన్నీ ఉంటాయి కదా, మనకు ఇట్లా కొరుక్కుంటే తినాలని ఇష్టం ఉంటుంది ఎక్కువ మందికి.
అన్నం చపాతీలకు కూడా బాగుంటుంది. అన్నంలకైనా బాగుంటుంది, చపాతీలకు కూడా బాగుంటుంది.
ఏదానికైనా బాగుంటుంది ఇది. మనం జొన్న రొట్టెకైనా, చపాతీకైనా, పుల్కలకైనా, ఏవైనా మనం ఏదానికైనా టేస్ట్ లెవెల్ ఇక ఏం చెప్పలేము.
ఇక చికెన్ మటన్ ఉన్నది పక్కకు పెడతాము అప్పుడప్పుడు. ఎప్పుడైనా వెజ్ వాళ్ళకి ఇది చేస్తుంది మమ్మీ.
చేస్తాం
ఇంటికి రిలేటివ్స్ వచ్చినా కూడా ఇక వాళ్ళు నాన్ వెజ్ తినమని అంటే ఇట్లా చేస్తుంది.
చేస్తా. ఆయనగా నాన్ వెజ్ తీసేస్తారు, ఇది పెట్టుకుని తింటారు. అగో ఇంత నాన్ వెజ్ తెచ్చి కుడక ఇది వాటిని అయిపోవట్టి ఇది ఏంది కథ అనుకుంటా.
అంత టేస్ట్ ఉంటుంది.
ఇక మూత పెట్టేస్తే ఇప్పుడు
సూపర్ టేస్ట్,
సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక స్మెల్ లెవెల్లో కొడుతుంది, ఇంట్లో అయితే స్మెల్ ఇట్లా వస్తుంది. ఇక లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. టేస్ట్కి తగ్గం, మనం తగ్గం, అంత బాగుంటుంది. ఇక నన్ను నమ్మి చేసుకున్నాను అనుకో, కమ్మగా తింటుంది అంటే నాకు అదే సంతోషం. ఇక అది నాకు ఎంత ఇష్టమో అట్లా తింటే. ఎందుకంటే పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తే కూడా మంచిగా ఉన్నది అమ్మమ్మ అని మా మన్మరాలు తింటారు అనుకో, ఆ రోజు ఇక నాకు ఇక ఆనందానికి చెప్పరాదు, ఇక ఎక్కువనే. కొంచెం వాటర్ పోసిన కదా, ఇప్పుడు చూద్దాము ఎట్లా అయింది అన్నది. ఏ రకంగా అయింది చూడు. ఇట్లా ఫ్రై. ఇక ఒక్క చెంచా పెట్టుకొని తింటే ఇక ఏ నాన్ వెజ్ పక్కకు పెట్టేస్తాం, అంత బాగుంటుంది టేస్ట్.
నాన్ వెజ్ తోటి
చేసుకున్న వాళ్ళు కూడా ఇష్టపడి ఇట్లా బాగుంటుంది. ఇక రెడీ అయింది. ఇక మనము టేస్ట్కి తగ్గం, మనం తగ్గం, అన్నీ మంచిగా ఉంటున్నాయి అమ్మా అని అనకుండ్రి. ఎందుకంటే మంచిగానే ఉంటాయి, కమ్మగానే ఉంటాయి. చేసుకొని నాకు లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ వెంటనే. ఇక నచ్చితే చేసుకోరు, లేకుంటే వదిలేయండి. సరే
రెడీ.
రెడీ.
Meal maker fry. అసలు ఇక నాన్ వెజ్ని పక్కకు పెట్టి ఇట్లా వేసుకొని తింటారు. మేము చిన్నప్పటి నుండి మమ్మీ మాకు బాక్స్లల్లా, ఇక మా ఫ్రెండ్స్ అయితే ఇక బాక్స్ ఓపెన్ చేయని అబ్బా మంచి స్మెల్ వస్తుంది మీ కర్రీ, నాకు కొద్దిగా పెట్టే అందరు అట్లుంటుండే మమ్మీ కర్రీస్. చిన్నప్పటి నుండి తిన్న రుచి టేస్ట్ ఇది. చికెన్ మటన్ కూడా పక్కకు పెట్టి ఇది తింటారు, నేను గ్యారంటీ అది.
గ్యారంటీ.
తిన్నాక మీకు చూపిస్తా. పచ్చిమిర్చి కూడా ఇట్లా కొరుకు ఇది తినుకుంటూ తింటే సూపర్ ఉంటుంది.
అందుకే కదా
ఇది అన్నంలకైనా చపాతీలకైనా సూపర్ ఉంటుంది మమ్మీ కర్రీ.
బాగుంటుంది. చపాతీ కుడక బాగుంటుంది, అన్నంలోకైనా బాగానే ఉంటుంది, దేనికైనా బాగానే ఉంటుంది. నాన్స్ చేసుకుంటారు చూడు, అవిటి గుడక బాగానే ఉంటుంది. చేయాలి పుల్కలు నాన్స్. కారం రాదు, టమాటాలు ఉడుకుతుంది కాబట్టి కారం రాదు, మంచిగా ఉంటుంది. మిరపకాయ అక్కడ కమ్మగా ఉంటుంది.
సూపర్ ఉంది, కమ్మగా.
ఏదైనా సూపర్ అని అనుకోకూడదు, ఇక తింటే వదలెవ్వలు ఇట్లా దుంచుతూ పెట్టాలి.
సాఫ్ట్గా
సాఫ్ట్గా ఎంత బాగుంటుంది చూడు.
లోపల దాకా వెళ్ళిపోయింది మసాలా.
లోపల దాకా మసాలా వెళ్ళిపోతుంది.
మటన్ పక్క పెట్టి ఇది తింటారు కన్ఫర్మ్. ఇక వెజ్ వాళ్ళు బాధపడకూడదు, వెజ్ తినే వాళ్ళు అనుకుంటారు కావచ్చు, నాన్ వెజ్ ని మించిన రుచి.
అవసరం లేదు నాన్ వెజ్, అంత బాగుంటుంది.
రుచి అయితే అద్భుతం. ఎన్ని మాటలైనా తక్కువనే ఇక. నన్ను నమ్మి ఇట్లా చేసుకోర్రి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అసలు వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఉంది టేస్ట్. మంచిగా చేసినాయి మమ్మీ, మస్తు ఉంది టేస్ట్, అమ్మ ఉంది.
బాగుంటుంది. ఎందుకంటే పిల్లలకు బాక్సులలో ఏం పెట్టాలనేది ఓకే ఆలోచన వస్తుంది కదా.
తిందా.
ఇక ఇట్లా మనకు ఇంట్లో టమాటా ఉంటుంది, ఇక ఆయన చేసి వాళ్ళకు కలిపేసి పెడితే వాళ్ళు బాక్స్ ఖాళీ చేసుకుని వస్తారు. అది గ్యారంటీ ఇస్తున్నాను.
బాక్స్ ఖాళీ చేసుకొని వస్తారు. వాళ్ళకైతే కొద్దిగా కారం అనేది తక్కువ వేయుర్రి పిల్లలకైతే.
మసాలా అన్నది మీ ఇష్టం, ఎంత వేసుకుంటారని మీ ఇష్టం,
లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. ఇది చేసుకుంటే వెంటనే వేసేసుకుంటారు, నేను గ్యారంటీ.
చేసేసుకుంటారు. మగవాళ్ళు కూడా మెచ్చుకుంటారు, ఎంత బాగా చేసేది ఇది మిల్ మేకర్ అంటే తిన్నని వాళ్ళు కుడుకుంటారు కొంతమంది, వెంటనే తింటారు.
అవును, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేసుడు అయితే మర్చిపోకుర్రి, వెంటనే షేర్ చేసేయర్రి.
మన ఛానల్ గురించి గుర్తు చేయరు ఇవాళ.